హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే విడుదల తీర్పు అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికలు జరుగుతున్న వేళ పశ్చిమ బెంగాల్ రాజకీయాలను కుదిపేసిన సంచలన తీర్పు కలకత్తా హైకోర్టు డివిజన్ బెంచ్ సోమవారం అయితే విడుదల చేసింది. 2016 సంవత్సరంలో స్టేట్ లెవెల్ సెక్షన్ టెస్ట్ ద్వారా భర్తీ చేసిన 25,753 ఉద్యోగాలను రద్దు చేస్తూ న్యాయస్థానం తీర్పు ఇవ్వడం అత్యంత గమనార్హం అండి. 25,753 ఉద్యోగాలను అయితే రద్దు చేయడం జరిగిందండి ఇక్కడ. సో అప్పట్లో ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్ళలో టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీలో అవకతవకలు జరిగాయని అయితే కోర్టు వెల్లడించింది. ఆనాడు నోటిఫికేషన్ ద్వారా జాబ్ పొందిన వాళ్ళంతా గత 8 ఏళ్లుగా తీసుకుంటున్న Salary ను 12% వడ్డీతో కలిపి 4 వారాల్లో తిరిగి చెల్లించాలని అయితే సూచించింది. ఇదైతే ఎక్కడ కనివిని ఎరుగని తీర్పండి. సో ఆ డబ్బులు వసూలు బాధ్యత ఆయా ఉద్యోగులు నివసించే జిల్లా కలెక్టర్లకే అప్పచెప్పడం రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఈ విధంగా నిర్దేశించిందండి. సో ఇటువంటి తీర్పు అయితే ఎక్కడే కానీ మనం చూసి ఉండము. ఇక మళ్ళీ ఫ్రెష్గా పోస్టులకు భర్తీ చేస్తారట. 2016 సంవత్సరంలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో 9 నుంచి 12 తరగతులకు ఉపాధ్యాయులకు పాటు గ్రూప్ సి, గ్రూప్ డి సిబ్బంది నియామకానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం 24,650 ఖాళీలను భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వగా పరీక్షలకు 23 లక్షలకు మందికి పైగా హాజరయ్యారు. అయితే 25,753 మందికి అపాయింట్మెంట్ లెటర్లను ఇచ్చారు. తాజాగా హైకోర్టు ఆదేశాలతో వీరంతా ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. అప్పట్లో రాష్ట్ర స్థాయి ఎంపికల పరీక్ష రాసి మొత్తం 23 లక్షల మంది అభ్యర్థులు ఓఎంఆర్ షీట్లను మళ్లీ మూల్యాంకనం చేయించాలని హైకోర్టు సోమవారం ఆదేశించింది. మళ్ళీ ఫ్రెష్గా 2,753 పోస్టుల భర్తీకి ప్రక్రియను మొదలు పెట్టాలి అని 15 రోజుల్లోగా నియామక ప్రణాళికనైతే సిద్ధం చేయాలని బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్కి అయితే సూచించడం జరిగింది. ఈ విధంగా 2016లో జరిగిన జాబ్ రిక్రూట్మెంట్ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు నిర్వహించి 3 నెలల్లో నివేదిక సమర్పించాలని అయితే సిబిఐకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీనిపై సిబిఐ దర్యాప్తు కొనసాగించవచ్చని, ఈ కేసులో ఎవరైనా కస్టడీలో తీసుకోవచ్చని పేర్కొంది. టీచర్ల భర్తీకి సంబంధించిన ఈ కుంభకోణంలో రాష్ట్ర మాజీ విద్యాశాఖ మంత్రి గారు తృణమూల్ కాంగ్రెస్ సీనియర్ పార్టీ నేత చటర్జీని ఇప్పటికే ఈడీ అరెస్టు కూడా చేసిందండి. భారీ కుంభకోణం అయితే చెప్తున్నారు. మరి 25,753 ఉద్యోగాల రద్దు చట్టం విరుద్ధం అని అయితే అంటున్నారండి కొందరు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ విధంగా బెంగాల్లోని రాయ్గంజ్లోని ఎన్నికల ప్రచారం చేస్తున్న సీఎం మమతా బెనర్జీ కలకత్తా హైకోర్టు తీర్పుపై ఘాటుగానే స్పందించారు. ఆవిడ ఏకంగా 25,753 ఉద్యోగాలను రద్దు చేయడం చట్ట విరుద్ధమని అయితే చెప్పారమ్మా. ఈ తీర్పును ఎగువ అంటే పై స్థాయి న్యాయస్థానంలో హైకోర్టు అంటే దానిపైన సుప్రీంకోర్టుకు సవాలు చేస్తామని వెల్లడించారు. న్యాయ వ్యవస్థను, తీర్పును బీజేపీ నాయకులు ప్రభావితం చేస్తున్నారని దీదీ ఆరోపించారండి. సో దీదీ అంటే మనం మమతా బెనర్జీ గారు. ఇక 2016లో ఉద్యోగాలు భర్తీ అయిన 23,000 మంది టీచర్లు అంటే 1.5 లక్షల కుటుంబాలు. వారంతా గత 8 ఏళ్ల వేతనాన్ని 4 వారాల్లో చెల్లించడం సాధ్యమవుతుందా అని ప్రశ్నించారు మమతా బెనర్జీ. సో ఉద్యోగాలు కోల్పోయిన వారికి అండగా ఉంటామని మమతా దీదీ హామీ ఇచ్చారండి. సో వారందరికీ న్యాయం జరిగేలా చూస్తామని కూడా వారైతే ఈ విధంగా చెప్పుకొని వచ్చారు.